Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి డెలివరీ తర్వాత వచ్చిన బెల్ని అంటే పొట్టని తగ్గించుకోవడం కోసం మనం ఈ రెమెడీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీనికోసం నేను దాల్చిన చెక్క మరియు వాము అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోండి. అదేంది చెక్క తక్కువ తీసుకున్నారు అనొద్దు, ఇంతవరకు ఇంత చెక్క అయితే సరిపోతుంది. దానికోసం వాములో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి, చాలా మంచిది, అరుగుదలకు కానీ చాలా మంచిగా ఉంటుంది అనమాట. మనకు పొట్ట వచ్చేది కేవలము గ్యాస్ వల్లనే వస్తుందండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే టైం టు టైం మనం ఫుడ్ తినకపోవడం వల్ల వస్తుంది. ఓకేనా? సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను చూడండి. వాము, జీలకర్ర, అదేవిధంగా సోంపు. సోంపు కూడా అరుగుదలకు చాలా మంచిదన్నమాట. చూసారు కదా, ఈ నాలుగిటిని కూడా మనము మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక
ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో 1 గ్లాస్ వరకు water పోసుకోవాలి. ఈ గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ వచ్చే అంతవరకు మరిగించుకోవాలి వాటర్ని.
ముందుగానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని మీరు మార్నింగ్ ఆర్ పొద్దున పూట అయినా లేదా మనం మొత్తం తిని పడుకుండే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక స్పూన్ వరకు, ఒక స్పూన్ అంటే ఇంత చాలండి, ఎక్కువ కూడా వద్దు. చాలా ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. వామ్ కానీ, జీలకర్ర కానీ, చెక్క, అదేవిధంగా సోంపులు. ఓకేనా? కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. మన గ్యాస్ ప్రాబ్లం మొత్తం పోతుంది, మంచిగా డైజెషన్ అవుతుంది. టైం టు టైం ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం తినండి, అలానే కొంచెం వర్కౌట్ చేయండి. అప్పట్లో
అప్పట్లో ఏంటంటే పెద్దవాళ్ళు ప్రతి పనిని కూడా చేతులతో చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారండి. ఇప్పట్లో ఏంది, అన్ని మిషన్స్ వచ్చేసాయి, అన్ని ఈ విధంగా రావడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం ఒళ్ళు అనేది బరువు ఎక్కిపోయి కూర్చోవడం అది జరుగుతుంది. సో వాటన్నిటినీ కూడా మనం చేయలేము, వాళ్ళు చేసినట్టయితే మనం చేయలేము పనిని. అప్పట్లో వాళ్ళు సంగటి అవన్నీ తినేవారండి. ఇప్పట్లో తింటామా? బర్గర్లు, పిజ్జాలు తింటాం. కాబట్టి ఇవన్నీ తాగాల్సి వస్తుంది, తప్పదు, తాగండి. ఓకేనా? మీకు అలానే తాగడం ఇష్టం లేకపోతే కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేయండి. ఏంటంటే తాగలేము కాబట్టి. సో వీటిని ఏంటంటే నేను వడగట్టుకోనండి, ఆల్రెడీ మిక్సీ చేశాను కాబట్టి ఈ విధంగానే డైరెక్ట్గా తీసుకుంటాను.
మీకు టైం లేకపోతే వేడి వేడి నీళ్ళల్లో కూడా ఈ పౌడర్ని ఒక 5 మినిట్స్ మరిగించి, ఒక 2 మినిట్స్ అలా మరిగించి తాగేయండి. చాలా బాగుంటుంది రిజల్ట్. ఓకేనా అండి? మీకు కనుక ఈ టిప్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందండి మా ఇన్ఫర్మేషన్? మీకు నచ్చిందా? కంపల్సరీగా ట్రై చేయండి, రిజల్ట్ ఉంటుంది. నేను యూజ్ చేశాను ఒక 2 వీక్స్ కాబట్టి నేను ఇది పోస్ట్ చేస్తున్నాను వీడియో. ఓకేనా? Thank you for watching.